Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. ఈ వీడియోలో బూడిద Gummadikaya vadiyalu పెట్టుకోవటం చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కాకపోతే దీనికి కొంచెం వర్క్ చేయాలన్నమాట. అంటే ప్రీ ప్రిపరేషన్స్ ఎక్కువ ఉంటాయి, పెట్టుకోవటము చాలా ఈజీ. బూడిద గుమ్మడికాయ బాగా ముదురుగా ఉన్నది సెలెక్ట్ చేసుకోవాలి. యూజువల్గా పెద్ద పెద్ద గుమ్మడికాయలతో చేస్తూ ఉంటారు. అంతది మేము కట్ చేయలేక, పైగా మాకు ఇక్కడ దొరకవు కూడా, అందుకని దొరికిన వాటిల్లో కొద్దిగా గట్టిగా ఉన్నది చూసి తెచ్చుకున్నాను. గట్టిగా ఉంటే ఏమవుతుంది, వడియాలు పెట్టిన తర్వాత ముక్క చాలా ఫర్మ్గా ఉంటుంది, ఫ్రై అయిన తర్వాత బాగా క్రిస్పీగా కూడా వస్తుంది. గుమ్మడికాయని బాగా కడిగేసి తుడిచి ముక్కలు కట్ చేసుకోవాలి. సన్న ముక్కలు కట్ చేసుకుంటే మరీ కలిసిపోతాయి అన్నమాట వడియాల్లో. సో కొద్దిగా ముక్క కనిపించేలాగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అలా అని పెద్ద పెద్ద ముక్కలు మనం కట్ చేసామనుకోండి, అచ్చంగా ముక్కలే ఉంటాయి, త్వరగా మాడిపోతాయి అన్నమాట నూనెలో వేసుకుంటే. మా అత్తయ్య గారేమో ముక్కలు కట్ చేయకుండా తురిమేసి చేయమన్నారు. అలా చేస్తే మరీ జావైపోతుందేమో, అయినా నాకు ముక్కలు ఉంటేనే బాగా టేస్టీగా అనిపిస్తాయి. అంటే ఫ్రై అయిన తర్వాత అవి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇవి వేరియస్ కాంబినేషన్స్లో కూడా చేసుకుంటూ ఉంటారు. అంటే ఫ్లేవరింగ్స్ అనమాట. ఇప్పుడు అల్లం వేస్తారు కొంతమంది, కొంతమంది ఏమో ఉత్త పచ్చిమిరపకాయతో పెడతారు, కొంతమంది అసలు అందులో ఏమీ వేయకుండా పెడతారు, ఓన్లీ ఇంగువే వేస్తారు. సో మీ ప్యాలెట్కి ఏది ఇష్టమో దాని ప్రకారం అల్లము, పచ్చిమిరపకాయ, జీలకర్ర అలాంటివన్నీ వేసుకోండి. వీటికి జీలకర్ర అలాంటివి ఏం బాగోవు. సో అల్లము, పచ్చిమిరపకాయ, కొద్దిగా ఇంగు వేస్తున్నాము. ఇంగు ఎందుకంటే డైజెషన్కి చాలా బాగుంటుంది అండ్ ఒక యూనిక్ ఫ్లేవర్ వస్తుంది అనమాట గుమ్మడికాయ వడియాల్లో కొద్దిగా ఇంగు వేసుకుంటే. గుమ్మడికాయ ముక్కల్ని ఇక్కడ చూపించినట్టు ఈ సైజ్ పీసెస్ కట్ చేసుకోండి, కరెక్ట్గా ఉంటాయి వడియాలకి. ఒక పల్చటి క్లాత్ తీసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలన్నీ పెట్టుకొని దానిలో ఉప్పు పసుపు వేసి బాగా కలిపేసేయాలి చేత్తో. ఉప్పు పడుతూ ఉన్నప్పుడు అందులోంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. వాటర్ బయటకు రావడానికి దాని మీద ఏదైనా బరువు కూడా ఉండాలన్నమాట. జస్ట్ మూట కట్టు వదిలేస్తే అది చాలా టైం తీసుకుంటుంది అనమాట వాటర్ బయటకు రావడానికి. సో బరువు పెట్టేస్తే ఈజీగా వచ్చేస్తుంది. మేము ఒక రోల్ బరువు పెట్టాము. ఈ క్లాత్ కూడా అండి బాగా మందంగా ఉన్న తీసుకున్నారు అంటే చాలా టైం పడుతుంది. పల్చగా ఉండేవి కండువా, పంచ, లుంగి అలాంటివి ఉంటాయి కదా, సో వాటిలో పెట్టుకొని మూట కట్టేయచ్చు. ఈవెన్ కాటన్ శారీస్ కూడా చాలా బాగా వర్క్ అవుతాయి, మన కాటన్ చున్నీ. సో అట్లా ఏదైనా సరే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో గట్టిగా పిండేస్తే ఫస్ట్ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ని కొద్దిగా మనం పక్కన రిజర్వ్ చేసుకోవాలి. ఎందుకంటే మినపప్పు రుబ్బుతాం కదా, సో అందులో కొద్దిగా కలుపుకోవచ్చు అనమాట. మినపప్పు గ్రైండ్ చేసుకోవడానికి ఎక్కువ వాటర్ అయితే పట్టవు, సో కొద్దిగా పక్కన పెట్టుకుంటే చాలు. ఇవి జ్యూస్ తాగమని కొంతమంది చెప్తారు, కానీ ఉప్పు ఎక్కువ ఉంటుందండి. సో దాని ప్రకారం మీరు ఇది ఏదైనా మజ్జిగ పులుసులో అట్లా కలుపుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. కానీ ఉప్పు ఎక్కువ ఉంటుంది కదా, సో మోస్ట్లీ డిస్కార్డ్ చేసేస్తాము.
ఇలా గట్టిగా స్క్వీజ్ చేసేసి బలవంతం పెట్టి ఎంత అంటే అంత స్క్వీజ్ చేసేసుకొని దాని మీద బరువు పెట్టేస్తే వాటర్ అంతా వచ్చేస్తూ ఉంటుంది. ఒకవేళ కింద పెట్టిన తాంబాళం పళ్ళెం కానీ ప్లేట్ కానీ చిన్నదైందనుకోండి, ఎప్పటికప్పుడు వాటర్ తీసి పక్కన పెట్టేస్తూ ఉండండి. మళ్ళీ ఫ్రెష్గా వాటర్ అంతా కూడా ఊజ్ అవుతానే ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ వన్ టూ అవర్స్ వరకు వాటర్ వస్తూనే ఉంటుంది. అది కూడా గుమ్మడికాయ ఎంత లేతగా ఉంది, ఎంత ముదురుగా ఉన్నది అన్నదాన్ని బట్టి వాటర్ వస్తూ ఉంటాయి. ఇలా మనము ముందు రోజు నైట్ చేసి పెట్టేసుకోవాలి. లేదంటే తెల్లవారుజామున ఒక మూడింటికో నాలుగింటికో పెట్టుకున్నా సరే ఒక టూ త్రీ అవర్స్ పడుతుంది మనకి. వడియాలు ఎటు మనం ఎయిట్ ఓ క్లాక్ అలా పెట్టుకుంటాం కదా, సో ఈ లోపల వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది. అండ్ పప్పు కూడా నానబెట్టేసి ఉంచుకోవాలి. పొట్టుపప్పుని నీట్గా వాష్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. గుమ్మడికాయ ముక్కలేమో ఇట్లాగా డ్రైగా వచ్చాయి. వీటిని ఇప్పుడు పిండిలో కలిపేసేయాలి. పిండి గట్టిగా కలుపుకోవాలండి, అంటే గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే గుమ్మడికాయలో వాటర్ కూడా ఉంటుంది కదా ఎంతో కొంత, సో దాని వలన పిండి జావ అవ్వకూడదు. ఇక్కడ చూసారు కదా, గుమ్మడికాయని బాగా పిండా నేను, కొంచెం వాటర్ కూడా రాలా, ఎందుకంటే ఓవర్ నైట్ ఉంచేసాం మేము. నెక్స్ట్ డే మార్నింగ్ పప్పు రుబ్బుకుంటాం కదా, కొద్దిగా పప్పు తీసుకొని విడిగా కప్లో ఇందులోనే గ్రీన్ చిల్లీస్, అల్లము, కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలన్నమాట. ఉప్పు మాత్రము ఎక్కువ పట్టవండి వీటికి, ఎందుకంటే ఆల్రెడీ మనం గుమ్మడికాయలో ఉప్పు వేసాం కదా, ఉప్పు ఉంటుంది. అండ్ పిండిలో కూడా ఊరికే జస్ట్ వేసామా లేదా అన్నట్టుగా కొంచెం వేస్తే చాలు. ఏదైనా సరే వడియాలు, సగ్గుబియ్యం కానీ గుమ్మడికాయ, ఉత్త మినపొడియాలు, సో ఏ వడియాలు తీసుకున్నా పిండి కలుపుకునేటప్పుడు మనకు అసలు ఉప్పు తెలియకూడదు అనమాట. ఉప్పు తెలిసింది అంటే డ్రై అయిన తర్వాత అసలు ఫుల్గా ఇంకా ఉప్పే ఉంటుంది, ఉప్పు కసమైపోతుంది అని అంటారు కదా. సో అట్లాగా ఉప్పు ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది ఫస్ట్లోనే. అల్లము, పచ్చిమిరపకాయ, ఇంగువ అవన్నీ కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ ముద్దని పిండిలో కలిపేసుకోవాలి. మినప్పిండి అసలు పల్చగా ఉండకూడదండి, మళ్ళీ చెప్తున్నాను ఒకసారి. గట్టిగా ఉంటే వడియాలు నీట్గా వస్తాయి. కొంతమంది అయితే రుబ్బుతారు కదా, అది ఇంకా గట్టిగా వస్తుంది, ముద్దల్లాగా పెట్టచ్చు. మేము ముద్దల్లాగా పెట్టట్లేదు, ఎందుకంటే ఫ్రై చేసినప్పుడు ఎక్కువ ఆయిల్లో వేయాల్సి వస్తుంది అండ్ అట్లాగే లోపల ఉడకట్లేదు. అందుకని చెప్పి మేము ఇట్లా కొంచెం ఫ్లాట్గా పెడదాం అన్నట్టుగానే ప్లాన్ చేసుకున్నాము. పిండిలో అల్లం పచ్చిమిరపకాయ కలిపేసిన తర్వాత లాస్ట్లో స్క్వీజ్ చేస్తూ గుమ్మడికాయ ముక్కలు కూడా కలుపుకోవాలి. మళ్ళీ స్క్వీజ్ చేస్తూ, ఎందుకంటే ఎక్సెస్ వాటర్ ఏదన్నా ఉంటే వచ్చేసేయాలి కదా. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా వడియాలు పెట్టుకోవటమే. ఇక్కడ వెరీ ఇంపార్టెంట్ స్టెప్ ఒకటి చెప్తాను. గుమ్మడికాయ ముక్కలు ఎక్కువగా కనిపించాలన్నమాట పిండిలో. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే కొద్దిగా పిండి తీసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత గుమ్మడికాయ ముక్కలు కలపాలన్నమాట మిగతా పిండిలో. ఎక్కువగా ముక్కలే కనిపిస్తే బాగుంటుంది, మనకి డ్రై అయిన తర్వాత కరెక్ట్గా వస్తాయి. మిగిలిన పిండి ఉంది కదా, ఒకవేళ ఇంకా ముక్కలు మరీ ఎక్కువైపోయినాయి అనుకుంటే ఈ పిండి కూడా కలిపేసుకోవచ్చు. లేదంటే పక్కన పెట్టిన పిండిలో కొద్దిగా అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ అవన్నీ వేసుకొని చిన్న చిన్నవి మినపొడియాలు పెట్టేసేయచ్చు. సో మేము మినపొడియాలకని చెప్పి కొంచెం ఎక్స్ట్రా పప్పు తీసుకున్నాము. గుమ్మడికాయ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉందండి. నియర్లీ హాఫ్ కేజీ ఉంది. ఇప్పుడు దీనికి వచ్చేసరికి మాకు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పప్పు అయితే పట్టింది. పైన కొద్దిగా వేసుకున్నాము. వడియాలు పెట్టేటప్పుడు క్లాత్ మీద పెట్టుకోవచ్చు, లేదంటే కవర్ మీద అయినా పెట్టుకోవచ్చు. నా సజెషన్ అయితే కవర్ బెస్ట్ అండి. మనకి హ్యాజిల్ ఫ్రీ ఉంటుంది, అసలు ఎటువంటి ఎక్స్ట్రా పని ఉండదు. ఎందుకంటే చక్కగా ఇట్లాగా క్లాత్ మీద పెట్టేసరికి టెర్రస్ ఫ్లోర్ మీద మొత్తం అంతా అంటుకుపోయింది. తీసేటప్పుడు అయితే క్లాత్ కూడా చినిగిపోయింది అనమాట. ఈ ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయడానికి ప్లాస్టిక్ కవర్ మీద పెట్టచ్చు. అయితే ప్లాస్టిక్ కవర్ మీద పెట్టాలి అని అంటే మన పిండి బాగా గట్టిగా రుబ్బుకోవాల్సి వస్తుంది. గుమ్మడికాయ ముక్కల్లో కూడా అస్సలు వాటర్ లేకపోతే హ్యాపీగా కవర్ మీద పెట్టేసుకోవచ్చు అనమాట. సో టోటల్లీ అది మీ చాయిస్. కొంతమంది ఏంటంటే ప్లాస్టిక్ ఇష్టపడారు కాబట్టి మేము మామూలుగానే చల్లారిన తర్వాత, ఇప్పుడు సగ్గుబియ్యం వడియాలు ఉన్నాయనుకోండి, చల్లారిన తర్వాత కవర్ మీద పెట్టేస్తున్నాము. అట్లా అయితే కింద స్టిక్ అవ్వకుండా ఉంటుంది. సో మా వడియాలు ఇవ్వండి. ఇప్పుడు ఫైనల్గా ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇదైతే టోటల్గా మనము వన్ వీక్ వరకు ఎండబెట్టుకుంటే అసలు పురుగు రాకుండా ఉంటాయి. వర్షాకాలంలో మాత్రము బయట పెడితే పురుగు పురుగు వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. సంవత్సరం మొత్తం అస్సలు పాడవకుండా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
ఈ వడియాలకు చూస్తే ముక్క ఎక్కువగా కనిపించట్లేదు, ఎందుకంటే మేము తీసుకున్న గుమ్మడికాయ కొంచెం చిన్న సైజు లేతగానే ఉంది కదా, అందుకని ఉన్న వాటిలో గట్టి చూసి తీసుకున్నాము. ఇవైతే సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మీడియంలో పెట్టుకోవాలి, త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మేమైతే వడియాలు చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.